రోడ్డు వేసే బాధ్యతను కాంట్రాక్టర్లు చేపట్టాలని, ఇప్పటి నుంచి చేసిన పనికి బిల్లులు ఇప్పించే బాధ్యత తనదని ఆదివారం దగదర్తి మండలంలోని డిఆర్ ఛానల్ వద్ద దగదర్తి బుచ్చి రోడ్డు పనులను తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కాంట్రాక్టర్లు స్వేచ్ఛగా పనులు చేసుకోవాలని సూచించారు. వారికి ఎక్కడ అవసరమైన గ్రావెల్ తీసుకోవచ్చని వివరించారు. వారికి అండగా తానుంటానని వివరించారు. తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు కష్టఫలితంగానే తనకు భారీ మెజార్టీ వచ్చిందని వివరించడం జరిగింది. ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు.
ఎలక్షన్ అప్పుడు నేను తిరగటంలో నాకు టైం చాలక తిరగపోయినప్పటికీ కూడా మీరందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ మీద ఉన్న ప్రేమానురాగాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన అందించేటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించారు. నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ, నిరంతరం ప్రజల కోసమే పరితపిస్తూ, నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఈ 100 రోజుల కాలంలో kavali నియోజకవర్గాన్ని ముందుకు నడిచించే దాంట్లో మీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు ముందుకు నడుపుతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. kavaliలో ట్రంక్ రోడ్డు చాలా మరమ్మతులు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే మరమ్మతులు చేపించాం. ముఖ్యంగా తుమ్మలపేట రోడ్డుని మన అందరం కూడా కలిసి పాదయాత్ర రూపంలో పోయి శంకుస్థాపన చేయటం, వెంటనే ఆ వర్క్ని బిగిన్ చేయటం, రేపు డిసెంబర్ 31 నాటికి ఆ వర్క్ని పూర్తి చేసే విధంగా ఈరోజు ముందుకు పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దగదర్తి మండలం తిరిగింది తక్కువ, మీరందరూ కూడా ప్రతి కార్యకర్త కష్టపడి పార్టీ కోసం నిరంతరం శ్రమపడి మీరందరూ కూడా నాకు మంచి మెజార్టీని ఇచ్చారు. ఆనాడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఒకటి రోడ్డు. దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయేటువంటి రోడ్డు 2021 సంవత్సరంలో దీన్ని శాంక్షన్ అయితే 2021 నుంచి నత్త నడక నడుస్తూనే ఉంది తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సుఖపడ్డ పరిస్థితులు లేవు. అందుకే నేను వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అధికారులతో కానీ దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లందరినీ పిలిచి గతం నాకు అనవసరం, నాకు కావాల్సింది భవిష్యత్తు. గత 4 సంవత్సరాల నుంచి మా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులుగా మీ మీద ఉంది. మా నియోజకవర్గాన్ని నమ్ముకొని మా ప్రాంతంలో మీరు వర్క్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మీరు వర్క్ చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఇద్దరిని కూడా ఒప్పించి ఈ రోజున మీ ఊర్లో ఈ రోడ్డుకి పునః ప్రారంభించేదానికి ఈరోజు టెంకాయ కొట్టేదానికి వచ్చా. నేను ఒకటే చెప్పే కాంట్రాక్టర్లకి, మీకు ఎక్కడ గ్రావెల్ కావాలో చెప్పండి, గ్రావెల్ ఉచితంగా ఇప్పిస్తా. నాకు ఎమ్మెల్యేగా లేదా నా మండలంలో ఏ కార్యకర్త కూడా మీరు టీ ఖర్చు కూడా ఇవ్వలేదయ్యా, ఆ టీ కూడా మేము తెచ్చి తాక్కోగలము, మీరు మాకు నడిచేదానికి రోడ్డు వేయండి అని చెప్పి ఈరోజు కూడా మళ్ళా మీ అందరి సమక్షంలో కూడా నేను ధైర్యంగా చెబుతున్నా. మాకు కావలసింది దగదర్తి మండలంలోని రోడ్డు. బుచ్చి దాకేస్తే సంతోషిస్తాం, లేని పక్షంలో నా తురిమెళ్ళ వరకన్నా ఏమని నేను కాంట్రాక్టర్ని అడిగాను, తప్పకుండా వేస్తారని వాళ్ళు హామీ ఇచ్చారు. ఈరోజు మీరందరినీ చూసిన తర్వాత కాంట్రాక్టర్లకు అర్థం కావాల్సింది దీని యొక్క ఇంపార్టెన్స్ని మీరు గుర్తించండి. అందుకే నీ మెడలో నేను దండేశాను అంటే అర్థం నీకు బాధ్యతను పెంచాను ప్రసాద్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకని మా అందరి కళ్ళల్లో ఆనందం, మా ప్రజల యొక్క బాధలు తీరాలంటే మీకు ఈ రోజు నుంచి చేసే వర్క్ తాలూకు బిల్లులు ఇప్పించే బాధ్యత నాది, గతం నాకు అనవసరం. ఈ రోజు నుంచి చేసే ప్రతి పైసాని తొందరలో తెప్పించేటువంటి బాధ్యత నేను తీసుకుంటా, రోడ్డేసే బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది. రేపటి నుంచి వాళ్ళు వర్క్ ప్రారంభిస్తారని కూడా నేను హామీ ఇస్తున్నా. అయితే దగదర్తి మండలంలో దాదాపు ఒక 2 కిలోమీటర్ల పొడవున ఇది సన్న రోడ్డుగా ఉన్నందువల్ల, మనం వేయాల్సింది డబుల్ రోడ్డు అయినందువల్ల ల్యాండ్ అక్విజిషన్లో 2 ఎకరాల 77 సెంట్లు భూమిని తీసుకోవాల్సింది. దానికి కూడా రైతులకు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంది. అందరికీ కూడా సెంటు, 2 సెంట్లు, 3 సెంట్లు మాత్రమే పోయింది రోడ్డు పునుగోగా. వాళ్ళందరూ కూడా డిఎన్డిడి పబ్లికేషన్ అయిపోయింది. కలెక్టర్ దగ్గరికి ఫైల్ కూడా పంపించాం 3 రోజుల కిందటే. తొందరలో వాళ్ళకు కూడా డబ్బులు వేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.